Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ జనరేషన్ పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఇష్టపడట్లేదు. ఒకవేళ చేసుకున్నా 30, 32, 35 అలా దాటాక లేట్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు. అలా చేసుకున్నాక కలిసి ఉండడం కూడా చాలా తక్కువే. దాదాపు ఒక 1-2 ఇయర్స్ కూడా కలిసి ఉండట్లేదు. డివోర్స్ కేసెస్ కూడా పెరిగిపోతూ ఉన్నాయి. ఒకవేళ డివోర్స్ కావాలి అని కోర్టులోకి వెళితే వాళ్ళకి సంవత్సరాల తరబడి కూడా కేసులు రన్ అవుతూ ఉంటాయి. అసలు ఏం జరుగుతోంది? పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఎందుకు ఇష్టపడట్లేదు? ఈ డివోర్స్ కేసెస్ ఇలా లెందీగా వెళ్తే మళ్ళీ వాళ్ళ ఫ్యూచర్ ఏంటి? ఎలాంటి సంస్కరణలు రావాల్సిన అవసరం ఉంది? మాట్లాడదాం. మనతో అడ్విన్ గారు ఉన్నారు, అడ్వకేట్. మాట్లాడదాం. హలో అండి.
హలో అమ్మా.
సో ఏంటండి అంటే పెళ్ళిళ్ళ మీద అయితే ఒక నెగటివ్ ఫీల్ వచ్చేసింది చాలా మందికి. పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. చేసుకున్నా ఒకవేళ డివోర్స్ తీసుకోవాలని అని అనుకున్నా కానీ కోర్టులలో లెందీ ప్రాసెస్, దానివల్ల వాళ్ళ ఫ్యూచర్, వాళ్ళ లైఫ్ ఏమవుతోంది?
కరెక్ట్ పాయింట్ అమ్మా. అది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే చేసుకోవటానికి విముఖత, చేసుకోవడానికి ఇష్టపట్టలేదు. లేట్ మ్యారేజెస్, లేట్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత కలిసి ఉంటున్నారా అంటే అది లేదు. And top of it life span కూడా తగ్గుతుంది కదమ్మా. ఇప్పుడు ఇంతకుముందు 60-70 ఇయర్స్ బ్రతికేది ఇప్పుడు 40-45 ఇయర్స్లోనే అన్నీ చూసేస్తున్నారు, అన్నీ అయిపోతున్నాయి. అంటే టుమారో is uncertain అనే కాడికి వచ్చేసిందమ్మా. దానికి ఎందుకు కొట్లాడుకుంటూ బ్రతకటం, ఎందుకు విడిపోదాం, కలిసి ఉంటే నో ప్రాబ్లం. కానీ ఎప్పుడు మిస్ మ్యాచ్ అవుతుందో, ఎప్పుడైతే వాళ్ళకి ఇంకా మేము మ్యాచ్ కాలేము, లేకపోతే మేమిద్దరం కలిసి ఉండలేము అన్నప్పుడు approaching the court of law. Court of లాలో ఏమవుతుందమ్మా, ఇప్పుడు వాళ్ళిద్దరూ డిసైడ్ చేసుకునే వస్తున్నారు, మేము కలిసి ఉండము, ఇంకా మేము ఉండే ఉద్దేశం లేదు అని. కోర్ట్స్ వాళ్ళను కలిపి ఉండటానికి విడిపోవటం చాలా ఈజీ అమ్మ, కానీ కలిసి ఉండటమే చాలా కష్టము. సో కోర్ట్స్ ఏంటంటే దాని మీద ఒక పాజిటివ్ ఇది తీసుకొని, కన్సర్న్ తీసుకొని, విడిపోతున్న జంటలు ఎక్కువైనాయి కలిసి ఉండే వాళ్ళకన్నా, విడిపోతున్నారు కాబట్టి వీళ్ళని కల్పించాలని చెప్పేసి మెడిసిన్ సెంటర్స్ని స్టార్ట్ చేసినారు.
అవును.
ప్లస్ కౌన్సిలింగ్ సెంటర్ స్టార్ట్ చేసినారు. అయినా కూడా ఏంటంటే మీడియేషన్ సెంటర్లలో లేకపోతే కౌన్సిలింగ్ సెంటర్లలో కూడా అక్కడ కూడా 3-3 months, 4-4 months, 5-5 months అట్లా జరుగుతూ ఉందమ్మా. ఏంటంటే అబ్బాయి వచ్చిన రోజు అమ్మాయి రాక, అమ్మాయి వచ్చిన రోజు అబ్బాయి రాక, ఇద్దరున్న రోజు కౌన్సిలర్ రాక, ఇట్లా నాకే చాలా కేసెస్, నా కేసెస్లో చాలా ఇంకా కౌన్సిలింగ్ స్టేజెస్లో ఉన్నాయి. అట్లా ఏంటంటే ఆ వీళ్ళిద్దరు వచ్చిన రోజు అక్కడ ఆఫీసర్, జ్యుడిషియల్ ఆఫీసర్ ఉండక, ప్లస్ నంబర్ ఆఫ్ కేసెస్ కూడా పెరుగుతూ ఉన్నాయమ్మా. Day by day, day by day number of cases పెరుగుతూ ఉన్నాయి. ఏంటంటే ఈ జ్యుడిషియరీ సిస్టంలో చాలా సంస్కరణలు రావాల్సి ఉందమ్మా. ఏంటంటే ఇప్పుడు ఇష్టం లేదు వాళ్ళిద్దరికి, ఇష్టపడటానికి కలిసి ఉండటానికి ఇష్టపట్టలేదు, కనీసం వాళ్ళు విడిపోవటానికన్నా వాళ్ళకు మనం ఒక ఫేర్ ఓపెనింగ్ ఇవ్వాలి. అంతే తప్ప వాళ్ళను మీరు ఎంతకాలం డ్రాగ్ చేస్తే అంతకాలం వాళ్ళిద్దరు ఒకరినొకరు కలుసుకుంటూ చూసుకుంటూ వాళ్ళిద్దరు కలిసి ఉంటారు అనేది ఇప్పుడు ఏంటంటే ఇదివరకు అట్లాగే ఏంటంటే ఇంతకుముందు ఏంటంటే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ లేక గర్ల్స్ కాంప్రమైజ్ అయిపోయి కలిసి ఉండేవాళ్ళు.
కరెక్ట్.
లేకపోతే ఇంకా వేరే ఆధారం లేక, వేరే మార్గం లేక చలో బై ఇంకా కాన్వర్ట్ సిచ్యుయేషన్లో కలిసి ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కావట్లేదమ్మా. అమ్మాయిలు అబ్బాయిలకు ఈక్వల్గా సంపాదిస్తున్నారు, అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు ఈక్వల్గా సంపాదిస్తున్నారు, ఇద్దరు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ షేర్ చేస్తున్నారు, ఇద్దరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు. అట్లాంటప్పుడు మాకు మ్యాచ్ కావట్లేదు, మేము ఉండట్లేదు అన్నప్పుడు వాళ్ళకు ఒక ఫేర్ ఆప్షన్ ఇవ్వాలి, అంతే తప్ప లైఫ్ స్పాన్ కూడా తగ్గి వాళ్ళ లైఫ్లో వాళ్ళకు అంటే that is the minimum thing what they expect from the other partner కదమ్మా. అంటే కొంతకాలం కలిసినా కూడా హ్యాపీగా ఉందామని, ఆ హ్యాపీనెస్ ఎండ్ అయినప్పుడు డెడ్ మ్యారేజ్ ఒక డెడ్ స్టేటస్కి వెళ్ళినప్పుడు then there is no point. ఇప్పుడు స్లీపింగ్ డైవర్స్ కానీ లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ అయ్యి ఉండి కూడా సపరేట్ బెడ్రూమ్స్లో పట్టుకో జీవించే వాళ్ళు, లేకపోతే బ్రతికే వాళ్ళు, పడుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే it's not only for the physical relationship or physical intimacy, కనీసం అంటే ఇద్దరి మధ్య డైలాగ్ కూడా సీజ్ అయిపోయినప్పుడు అట్లాంటి రిలేషన్షిప్స్ని, అట్లాంటి డెడ్ రిలేషన్షిప్స్ని కంటిన్యూ చేయటం there is no point అమ్మా.
కరెక్ట్.
సో ఏంటంటే కోర్ట్స్లో కూడా ఏంటంటే స్పీడీ ట్రయల్ కావాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కావాలి. దాన్ని డ్రాగ్ చేయకుండా వద్దనుకున్నప్పుడు వాళ్ళను వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళు పోయేటట్టు వాళ్ళను అలో చేయాలి, కోర్ట్స్ అయినా లేకపోతే జ్యుడిషియరీ అయినా. అంతే తప్ప మేము వాళ్ళిద్దరు కలిసి ఉంటే ఇంకా ఫ్యూచర్లో వాళ్ళు కలిసి ఉంటారేమో అని. ఇప్పుడు పిల్లలు ఉన్న వాళ్ళ గురించి అయితే 10 సార్లు ఆలోచిస్తామమ్మా. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ పెళ్లి చేసుకున్న ఒక 1 ఇయర్ లోపలనే డైవర్స్కి వస్తూ ఉన్నారు. ఎందుకంటే మిస్ మ్యాచ్ అవుతుంది అంటున్నారు, మాకు మ్యాచ్ కావట్లేదు అంటున్నారు. లవ్ మ్యారేజెస్లో కూడా వస్తూ ఉన్నారు. అంటే ఏంటంటే not only society లేకపోతే వాళ్ళ మైండ్ సెట్ కావటం అని కాదు, అంటే కలిసి ఉండలేకపోతున్నారు ఒక రూఫ్ కింద. ఒక నెగటివ్ ఇంపాక్ట్ ఇది డెఫినెట్లీ సొసైటీ మీద. నెంబర్ ఆఫ్ డైవర్సెస్ పెరగటం అనేది it's a negative thing. కానీ ఏంటంటే వాళ్ళకు ఉన్నది ఒకటే జిందగీ అయినప్పుడు దాన్ని ఎందుకు మేము సఫర్ చేయాలి, దాంట్లో ఎందుకు మేము ట్రబుల్ ఇది చేయాలి, ఫేస్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు.
కరెక్ట్. వాళ్ళు ఆలోచిస్తున్నారు.
మా ఇద్దరికి ఇష్టం లేనప్పుడు మీరెవరు మమ్మల్ని ఫోర్స్ చేయడానికి? మా ఇద్దరికి ఇష్టమైనప్పుడు మేము పెళ్లి చేసుకుంటాం అన్నప్పుడు మీరు పెళ్లి చేసినారు కదా, మేము విడిపోతా అన్నప్పుడు మమ్మల్ని ఎందుకు ఫోర్స్ చేస్తున్నారు అనే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన చాలా మంది నేను కూడా కౌన్సిలింగ్ చేస్తూ ఉంటా. ఈజీ బాబు, విడిపోవటం చాలా ఈజీ, కానీ ఇంకొక పార్ట్నర్ కూడా అట్లాంటి పార్ట్నర్ అంటే ఈమెతోటి ఉండటం ఇష్టం లేనప్పుడు ఇంకొక ఆమె గురించి నేను ఎందుకు ఆలోచిస్తా సార్? అమ్మాయి కూడా అదే మాట మాట్లాడుతూ ఉంది. నాకు ఈయనతోనే సరిపోయినంత జరిగినప్పుడు, ఎక్స్పీరియన్స్ వచ్చినప్పుడు, లేకపోతే ఇంత ఇనఫ్ ఆఫ్ బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ వచ్చినప్పుడు why should I think of somebody else? I live my life on my own, ఇండిపెండెంట్గా బ్రతుకుతాను నేను. There'll be nobody to question me. అదే ఒక ఆలోచన ధోరణి వస్తూ ఉందమ్మా. సో ఏంటంటే విడిపోతున్న జంటలు ఎక్కువైనాయి, కానీ వాళ్ళు నిజంగానే సీరియస్గా వద్దు మేము ఉండదలుచుకోలేదు, మేము విడిపోతాము అన్నప్పుడు మాత్రం వాళ్ళని ఫోర్స్ఫుల్గా మనం ఏమి ఇచ్చేయలేమమ్మా. గుర్రాన్ని నీళ్ళ వరకు తీసుకెళ్ళగలం కానీ నీళ్ళు తాగిపించలేము కదా. అదేవిధంగా వాళ్ళు ఉండము లేకపోతే మాకు ఇష్టం లేదు అన్నప్పుడు మనము who are we?
కానీ పెళ్లి గురించి వీళ్ళందరికీ కొంచెం ముందుగానే పెళ్లి చేసుకోకముందే కౌన్సిలింగ్ తీసుకోవడం అవసరమేమో.
ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అవసరము, పోస్ట్ మ్యారిటల్ కౌన్సిలింగ్ కూడా అవసరమమ్మా. ఇప్పుడు లక్షలు లక్షలు ఖర్చు పెట్టేసి పెళ్ళిళ్ళు చేయడానికి ఇష్టపడుతున్నారు, కానీ ఒక పోస్ట్ మ్యారిటల్ కౌన్సిలర్ దగ్గరకో లేకపోతే ప్రీ మ్యారిటల్ కౌన్సిలర్ దగ్గరకో అట్లా పంపించటం అనేది అది చాలా రేర్గా అవుతా ఉందమ్మా. ప్లస్ ఇంకోటి ఏంటంటే మ్యారిటల్ కపుల్స్లో కూడా ఏంటంటే బ్లడ్ గ్రూప్ అయితే బ్లడ్ గ్రూప్ చెక్ చేసుకోవటం కానీ లేకపోతే మెడికల్ రికార్డ్ అడగడం కూడా చాలా అవసరం అమ్మా these days. అది చాలా కంపల్సరీ అయిపోయింది. నీ వంశం ఏంటి, నీ గోత్రం ఏంటి, లేకపోతే నువ్వు దేనికి చెందినవు, లేకపోతే నీ ఉద్యోగం ఏంటి, వీటి గురించి మాట్లాడుతున్నారు, లేకపోతే నీ ఇన్కమ్ ఎంత అని మాట్లాడుతున్నారు, కానీ మెడికల్ రిపోర్ట్స్ గురించి మాట్లాడటలేదు.
ఇప్పుడు ఒకప్పుడు ఇన్ని ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ లేవమ్మా. ఇప్పుడు నంబర్ ఆఫ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ పెరిగినాయి.
అవును.
ఎందుకు పెరిగినాయి అంటే అవేర్నెస్ లేక, వాళ్ళకి ఎవరు చెప్పేవాళ్ళు లేక. సో ఏంటంటే ప్రీ మ్యారిటల్ కానీ పోస్ట్ మ్యారిటల్ కానీ కౌన్సిలింగ్ అనేది చాలా అవసరం అమ్మ. ప్లస్ గైడెన్స్ కూడా అవసరము. పిల్లలు ఇప్పుడు కూతురు కానీ కొడుకు కానీ ఇద్దరు బిజీ ఉంటారు, ల్యాప్టాప్ పట్టుకొని కూర్చుంటున్నారు, వాళ్ళ బిజీ వాళ్ళు ఉంటున్నారు. వీకెండ్ వచ్చిందంటే వీకెండ్ పార్టీస్. సో ఎక్కడ కూర్చొనే టైం ఉందమ్మా ఇప్పుడు? అంత టైం ఇవ్వట్లేదు. ప్లస్ సింగిల్ చైల్డ్ అయిపోయినారు. అరే నా కొడుకు నేను చెప్తే తను హర్ట్ అవుతాడేమో, అఫెండ్ అవుతాడేమో అని చెప్పేసి తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు. కూతుర్లు అంతే, నా కూతురుకు చెప్తే నా కూతురు అఫెండ్ అయిద్దేమో అని. సో ఏంటంటే సింగిల్ చైల్డ్ వచ్చేసరికి వాళ్ళకి సిబ్లింగ్ ఇది లేక, సిబ్లింగ్ అంటే ఇంతకుముందు సిబ్లింగ్స్ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళు ఒకరికొకరు చెప్పుకొని వాళ్ళని ఒకరికొకరు ఎడ్యుకేట్ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అది కూడా లేదు కదా, సింగిల్ చైల్డ్ అయిపోయినారు.
అవును.
ఏంటంటే we cannot afford, ఇద్దరు చిల్డ్రన్ ఉంటే మేము అఫోర్డ్ చేయలేం, ముగ్గురు చిల్డ్రన్ ఉంటే మేము అఫోర్డ్ చేయలేం. కాబట్టి we are limiting to one child. One child అన్నప్పుడు ఇంకా ఐసోలేషన్ వస్తూ ఉంది. ఒక్కడే సింగిల్గా పెరుగుతాడు. ఇంకొకటి ఏంటంటే ఇంకో పార్ట్నర్ వచ్చి సడన్గా వేరే పార్ట్నర్ వచ్చి తన లైఫ్లో జాయిన్ కాగానే హీజ్ అనేబుల్ టు అడ్జస్ట్. అమ్మాయి అయినా అబ్బాయి అయినా అది జరుగుతూ ఉంది. అడ్జస్ట్మెంటల్ ప్రాబ్లమ్స్ తోటి లేకపోతే వీటితోటి ఎక్కువ డైవర్స్కి వస్తున్నా ఉన్నారమ్మా. ఏంటంటే ఒకటి లైఫ్ స్టైల్ వేరు ఉంటుంది, ఈ అమ్మాయి లైఫ్ స్టైల్ వేరు ఉంటుంది, అబ్బాయి లైఫ్ స్టైల్ వేరు ఉంటుంది. ఇద్దరిని తీసుకొచ్చి ఒకే రూఫ్ కింద పెట్టిన తర్వాత వాళ్ళు ఏంటంటే అడ్జస్ట్మెంటల్ ప్రాబ్లమ్స్ తోటి బయటకు వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఏంటంటే దానికి మీరు అన్నట్టు కౌన్సిలింగ్ అవసరము, మీడియేషన్ అవసరము, plus pre marital and post marital counselling కూడా చాలా అవసరం అమ్మా. అది టేక్ it any religion, A religion అయినా ఎక్కడైనా కూడా మీరు ఇప్పుడు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టేసి మీరు పెళ్ళిళ్ళు చేయడానికి ఇష్టపడ్డ పేరెంట్స్ వాళ్ళను కౌన్సిలర్ దగ్గరికి పంపండి, మ్యారిటల్ కౌన్సిలర్స్ దగ్గరికి పంపండి. వాళ్ళను let them know what it is, what is happening, అంటే ఏమవుతుంది లేకపోతే ఎట్లా అడ్జస్ట్ కావాలనేది.
Correct.
99% ప్రాబ్లమ్స్ అడ్జస్ట్మెంటల్ ప్రాబ్లమ్స్ అమ్మా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కాదు, లేకపోతే ఇవి కాదు, adjustmental problems, ego problems.
Correct.
So వాటిని సార్ట్అవుట్ చేసుకుంటే అసలు ఈ డైవర్స్ ఇంత ఇంక్రీజ్ కాదమ్మా. నెంబర్ ఆఫ్ కేసెస్ పెరుగుతూ ఉన్నాయంటే ఎందుకు పెరుగుతున్నాయి?
Correct.
ఇప్పుడు ఏ అడ్వకేట్కి లేనంత బిజినెస్ మన ఏది మ్యాట్రిమోనియల్ డివోర్స్ చేసే అడ్వకేట్స్ దగ్గర ఉంది లీగల్ ప్రొఫెషన్లో.
ఓకే.
సో ఎందుకు ఇంత నెంబర్ ఆఫ్ కేసెస్ పెరుగుతున్నాయి దాని మీద కూడా, ప్లస్ కోర్ట్స్ కూడా, జ్యుడిషియరీ కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కానీ, లేకపోతే వద్దనుకున్న వాళ్ళని ఇంకా మేము విడిపోతాము అనుకునే ఫామ్గా డిసైడ్ అయిన వాళ్ళని వాళ్ళని కట్టి ఉంచడము లేకపోతే వాళ్ళను వెయిట్ చేయించడం కూడా వేస్ట్ అమ్మా. ఎందుకంటే life is very precious and time is moving very fast. So ఇంత చిన్న లైఫ్ స్పాన్లో అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలంటే కూడా కష్టం. కాబట్టి if the couple doesn't want to live together, వద్దాం అనుకున్నప్పుడు వాళ్ళను ఇంకా మీరు చేసిన ఉపాయం చేసే ప్రయత్నం అంతా చేసేసి ఇంకా కానప్పుడు ఏం చేస్తాం, ఇంకా let them separate, get separated.
Correct.
అది నా ఒపీనియన్ అమ్మా, నేను లీగల్గా.
రైట్. నిజంగా ఈ 2025 గణాంకాలు అయితే చాలా చాలా భయపెట్టిస్తున్నాయండి. అసలు ఎందుకు యువత చెడుదారి పడుతూ ఉన్నారు? ఎందుకు చిన్న నేరాలు చేసి అంటే అందులోనే తొందరగా డబ్బు సంపాదించాలని, లేకపోతే ఆవేశానికి లోనయ్యో నేరాలు చేసే ప్రేమ వ్యవహారము, ఇలా రకరకాల అంటే చెడుదారి, రకరకాల విషయాల్లో చెడుదారి చూస్ చేసుకుంటూ ఉన్నారు. ఎందుకు అంత తొందరగా అట్రాక్ట్ అయిపోతూ ఉన్నారు? ఇలా ఇలా ఎలా థింక్ చేయగలుగుతూ ఉన్నారు?
ఒకటేమో ఈజీ మనీ అమ్మ, ఈజీ మనీ ఒకటి. ఇంకోటి ఏంటంటే పేరెంటల్ కంట్రోలింగ్. పేరెంటల్ కంట్రోలింగ్ ఒకటే కాదు, స్కూల్లో టీచర్స్ చెప్పొద్దు మర్యాద, తల్లిదండ్రులు భయం లేదు, సొసైటీ అంటే భయం లేదు, జైలు అంటే భయం లేదు, విచ్చలవిడితనం, బహిరంగంగా ఏదైనా షో చేయాలి, పాపులర్ కావాలి, పాపులారిటీ గెయిన్ చేయాలి అంటే ఏం చేయాలి? విచ్చలవిడితనం అమ్మ, అంతే, ఏం లేదు. It's nothing but అంటే availability of things also, source ప్రతి ఒక్కటి మీకు ఇంటర్నెట్లో ఏదైనా దొరుకుతుంది. మీరు చెప్పినట్టు 2024తో కంపేర్ చేస్తే 2025లో క్రైమ్ విపరీతంగా పెరిగిందమ్మా. క్రైమ్ రేటు విపరీతంగా అంటే విపరీతంగా పెరిగింది. దాంట్లో అవుట్ ఆఫ్ 40,000లో 19,413 జెన్జీ కిడ్స్ ఉన్నారమ్మా. ఫస్ట్ టైం అఫెండర్స్ వీళ్ళంతా. రిమాండ్లో ఉండి ఒకసారి జైలుకి పోతే ఏమవుతుంది అని చెప్పేసి వాళ్ళకి అసలు బేసిక్ ఐడియా కూడా లేదు. ఏంటంటే ఇప్పుడు ట్రిపుల్ రైడింగ్ చేయటం తప్పని తెలుసు, తప్పు, it's against the law. Helmet లేకుండా డ్రైవ్ చేయటం అనేది అగేన్స్ట్ the law. అయినా కూడా అవే చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే
భయం లేదు.
పేరెంటల్ మానిటరింగ్ లేదు, భయం లేదు, సొసైటీ అంటే భయం లేదు, చట్టాలంటే భయం లేవు. సో ఏంటంటే అమ్మా, ఒకసారి జైలుకి పోయేసి వస్తే 7 years conviction పడే కేసెస్కి 41 CrPC notice ఇస్తారు. బయటకు వచ్చిన తర్వాత ఒకసారి పోయి వచ్చినా ఇంకేమవుతుంది నాకు అంటే ఏంటంటే దీన్ని స్కూల్లో నుంచే కంట్రోల్ చేయాలమ్మా దీన్ని, from the childhood itself.
Correct.
మొక్కై వంగంది మానై వంగదు అన్నట్టు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు అసలు పేరెంటల్ మానిటరింగ్ అనేది చాలా అవసరం అమ్మ. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే ఉదయశ్రీ, ఇద్దరు పేరెంట్స్ ఇద్దరు పని చేసుకొని బ్రతకాలి. మోస్ట్ ఆఫ్ the families in చాలా ఫ్యామిలీస్లో అదే జరుగుతుంది. ఏంటంటే తల్లిదండ్రి ఇద్దరు ఉద్యోగం చేయాలి, పిల్లల్ని ఎవరు చూసుకునే వాళ్ళు లేరు. ఇంతకుముందు ఏమంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేది, జాయింట్ ఫ్యామిలీస్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చేసినాయి. ఇంతకుముందు పెద్ద మనుషులు ఉండేవాళ్ళు ఇంట్లో చూసుకోవటానికి, పిల్లల్ని చూసుకోవటానికో లేకపోతే వాళ్ళకు మంచి చెడు చెప్పడానికి. ఇప్పుడు అది చెప్పే వాళ్ళు ఎవరు లేరు. It's really alarming అమ్మ. 19,413 మంది పిల్లలు ఫస్ట్ టైం అఫెండర్స్ కింద, Gen Z kids first time offenders కింద అరెస్ట్ అయినారు లేకపోతే జైలుకి వెళ్ళినారంటే it's really alarming అమ్మ. ఇప్పుడు గవర్నమెంట్ ఎంతసేపు మాకెంత వస్తుంది లేకపోతే మాకేం వస్తుంది అని చెప్పేసి నెంబర్ ఆఫ్ వైన్స్ పెంచుతున్నారు, లేకపోతే నెంబర్ ఆఫ్ బార్స్ పెరుగుతున్నాయి.
కరెక్ట్.
రోడ్ల పక్కన చూడండి మీరు, ఎక్కడ వైన్స్ పక్కకు పర్మిట్ రూమ్స్ ఇచ్చినారు. తాగి విచ్చలవిడితనంగా బయటకు వచ్చేసి రోడ్ల మీద అడ్డగోలుగా డ్రైవ్ చేస్తూ బండ్ల మీద ముగ్గురు ముగ్గురు వెళ్తూ ఎందుకు ఇట్లాంటి? ఇప్పుడు ఒకటి డ్రగ్స్ ఎంత కంట్రోల్ చేసినా కూడా సప్లై పెరుగుతూ ఉంది, కంట్రోలింగ్ తక్కువ ఉందమ్మా అక్కడ.
స్కూల్స్ నుంచే.
సో ఎంత కంట్రోల్ చేయగలదు గవర్నమెంట్ అయినా కూడా, గవర్నమెంట్ చేతిలో కూడా అంత లేదు. ఇప్పుడు ఒక కానిస్టేబుల్ ఎంతమందిని కంట్రోల్ చేయగలడమ్మా? ఒక కానిస్టేబుల్ అయినా లేకపోతే ఒక పోలీస్ స్టేషన్ అయినా కూడా ఎంతమందిని కంట్రోల్ చేయగలరు? మన దగ్గర ఉన్న రేషియో చాలా తక్కువ, పోలీసింగ్ రేషియో చాలా తక్కువ. సో అట్లాంటప్పుడు ఏంటంటే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు. ఇంకోటి ఏంటి, స్కూళ్ళల్లో ఓన్లీ డ్రగ్ కన్జంప్షన్ కాకుండా డ్రగ్ పెడ్లింగ్ నడుస్తూ ఉంది. చిన్నపిల్లల్ని వాడుతున్నారు. ఏంటంటే మైనర్లు అయితే తొందరగా బయటకు వస్తారని.
సప్లై చేసే వాళ్ళు ఎవరో, చేయించే వాళ్ళు ఎవరో, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. కానీ వీళ్ళు మాత్రం ఫస్ట్ టైం జైలుకి వెళ్ళిపోతున్నారు. దొరికినారు అనుకోండి, ఏం చేస్తారు? జైలుకి పంపిస్తారు. కానీ జైల్స్ రిఫార్మ్ సెంటర్స్గా ఇక్కడ ఉంటున్నాయమ్మా అవి. జువైనల్ హోమ్కి వెళ్తే అక్కడ ఇంకా ఎక్కువ క్రిమినల్స్ తయారవుతున్నారు. మైనర్స్ అయితే జువైనల్ హోమ్కి పంపుతారు. అక్కడ పేరెంట్స్ మానిటరింగ్ లేక, లేకపోతే అసలు అంటే సిస్టమే ఫెయిల్ అవుతా ఉందమ్మా. One by one, one by one systems fail అవుతా ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి జైలుకి వెళ్ళి వస్తే ఏంటంటే ఇంకా లైఫ్లో దేనికి పనికిరాడమ్మా. ఒకసారి పోలీస్ రికార్డులోకి ఎక్కిన తర్వాత తన కెరీర్ రూయిన్ అవుతుంది. గవర్నమెంట్ జాబ్స్ రావు, సెక్యూర్డ్ జాబ్స్ రావు. ఒకసారి జైలుకి పోయి వచ్చిందంటే ఎవరు ఉద్యోగం ఇయ్యరు. ఇంకా తను ఏమవుతాడు? తను at the end of the day ఏంటంటే అవేర్నెస్ అనేది చాలా కావాలమ్మా. అవేర్నెస్ కావాలి, కౌన్సిలింగ్ కావాలి, ప్లస్ పేరెంటల్ మానిటరింగ్ కూడా కావాలమ్మా. వీళ్ళని ఒక్కటే అంటే స్కూళ్ళ మీద విడిచిపెట్టేసి స్కూల్లో పంపిస్తున్నాము, స్కూల్లో ఇదంతా నేర్చుకుంటున్నారు అనేది కూడా తప్పమ్మా. పిల్లలు ఏం చేస్తున్నారు అనేది తల్లిదండ్రులు మానిటర్ చేయాలి. ఇప్పుడు ఆస్ట్రేలియా ఇంకా సమ్ అదర్ కంట్రీస్ ఏంటంటే 16 ఇయర్స్ బిలో చిల్డ్రన్కి ఇంటర్నెట్ వాడకం మానేసినారు. ఇంటర్నెట్ ఇవ్వట్లేదు, ఫోన్స్ ఇవ్వట్లేదు.
అవును.
ఇప్పుడు మన దగ్గర ఏమవుతుంది, ఫోన్ ఇవ్వకపోతే తల్లిదండ్రులు పిల్లలకు ఫోన్లు ఇస్తూ ఉన్నారు. తల్లి బిజీ ఉంటుంది, తండ్రి బిజీ ఉంటాడు, పిల్లలకు ఫోన్ ఇస్తే వాళ్ళు ఆడుకుంటారు కదా అని. కానీ అక్కడ మీరు ఏంటంటే ఒక్కసారి మీరు స్క్రోల్ చేయడం స్టార్ట్ చేస్తే అన్ఎండింగ్, ఎండ్లెస్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏమొస్తున్నాయో తెలియదు, ఎవరు చూస్తున్నారో తెలియదు, కాబట్టి ఏం వస్తున్నాయో కూడా తెలియదు.
అవును.
అట్లా అంటే సిస్టమ్ మనమే దాన్ని పాడు చేసుకుంటున్నామమ్మ. వాళ్ళు వాళ్ళు ఎవరు ఇది కాదు, దాన్ని ఎవరిని బ్లేమ్ చేయలేము. సో ఏంటంటే బేసికలీ ఒక అమ్మాయి కానీ, లేకపోతే ఒక మైనర్ చైల్డ్ కానీ, ఒక మైనర్ గర్ల్ కానీ రూమ్లోకి వెళ్ళి తలుపేసుకొని లోపలనే కన్ఫైన్ అయి ఉంటుంది, లేకపోతే ఫోన్కి లాక్ చేసుకొని పెట్టుకుంటుంది. ఫోన్లో ఏమవుతుందో తెలియనప్పుడు పేరెంటల్ మానిటరింగ్ అనేది చాలా అవసరం అమ్మా. దండించిన మంచిదే, శిక్షించిన మంచిదే. కానీ ఇప్పుడు స్కూళ్ళల్లో టీచర్స్ శిక్షించలేరు, టీచర్స్ చెప్పలేరు. ఏమనంటే మళ్ళీ టీచర్స్ మీద పోవటం, పేరెంట్స్ గొడవ వేసుకోవటము, లేకపోతే పోలీస్ కేసులు బుక్ చేయటము. సో టీచర్స్ కూడా విడిచిపెట్టినారు, మేమెందుకు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని. ఇప్పుడు ఎప్పుడైతే టీచర్ చేతిలో నుంచి ఏది బెత్తం పోయిందో అప్పటి సిస్టమ్ పాడవటం స్టార్ట్ అయిందమ్మా.
అవును.
అది
ఇక్కడ అంటే ఎవరిని తప్పు పట్టలేని పరిస్థితిలో ఉందే అనిపిస్తుంది ఒక్కోసారి. ఇప్పుడు పేరెంట్స్ కూడా ఇద్దరు వర్క్ చేసి వస్తూ ఉంటారు. ఇంటికి వచ్చేసరికి ఒక స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. సో అప్పుడు పిల్లల్ని అంటే ఇంకా వాళ్ళకి డిస్టర్బెన్స్ లాగా అనిపించినప్పుడు, వాళ్ళు ఇంట్లో పనిలో ఉన్నప్పుడు పిల్లలకి ఏదో సెల్ ఫోన్ ఇస్తారు. కానీ పిల్లలు చెడిపోవాలని ఎవరు అనుకోరు. బట్ ఇవ్వడము రాంగే.
అనుకోరు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు యాక్సెస్ ఎక్కువైపోయింది కదమ్మా.
బట్
ఇప్పుడు ఏంటంటే internet access, unlimited internet access ఉంది, మీకు ప్రతి ఒక్కటి అవైలబిలిటీ ఉంది. ఇప్పుడు పిల్లల్ని ఇదివరకుట్లాగా, ఇప్పుడు నిన్న టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఇది వచ్చిందమ్మా, ఇది కార్టూన్ వచ్చింది. ఏంటంటే పిల్లలు పార్క్లో లేక కోతులు స్లైడింగ్ ఇది దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాయి, స్లైడింగ్ గేమ్ని పైనుంచి జారుడు బల్ల అంటారు కదా, దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాయి. ఇంతకుముందు కూడా ఒక జోక్ వచ్చింది, అరే బాబు బయట పోయి ఆడుకోపోరని చెప్పేసి బాబుని వాళ్ళ ఫాదర్ బెదిరిస్తే, డాడీ నాకు 300 నేను ఇంటర్నెట్ గేమ్స్ ఆడుకొని వస్తానంటా ఉన్నాడు.
అంటే ఏంటంటే పేరెంటల్ ఫెయిల్యూర్ కూడా ఉందమ్మా దీంట్లో. ఒక్క పిల్లల్ని అంటం కాదు. ఇప్పుడు వాడు వద్దన్నప్పుడు, వద్దన్న పని చేస్తున్నప్పుడు మీరు మానిటర్ చేయాలి స్ట్రిక్ట్గా.
అదే.
మీరు మీరు మీ మీ పిల్లల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి. ఇప్పుడు బయట వాళ్ళు ఎవరు కొట్టి చెప్పలేరు, తిట్టి చెప్పలేరు. కానీ మీరు యాజ్ పేరెంట్స్ ఇప్పుడు కనటం ఒక్కటే కాదు కదమ్మా, వాళ్ళని పెంచి సరైన బాధ్యతాయుతమైన పౌరుడిగా తయారు చేయడం కూడా పేరెంటల్ రెస్పాన్సిబిలిటీ కదా. మరి అట్లాంటి రెస్పాన్సిబిలిటీ ఎంతమంది పేరెంట్స్ తీసుకుంటున్నారు, ఎంతమంది ఫెయిల్ చేస్తున్నారు? But it's an alarming thing అమ్మా. అంటే రియల్లీ అంటే చాలా వరిసమ్ థింగ్ ఇది. ఏంటంటే ఇంతమంది
అంటే about it so many times. అంటే నాకు ఏమనిపిస్తుంది అంటే ఈ మొబైల్ ప్లేస్ లో ఇంకొక ఆప్షన్ ఏదైనా ఉండుంటే, పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్స్ లాంటివి, చదవడానికి బుక్స్ లాంటివి.
అవునమ్మా, ఇప్పుడు అంటే ఇప్పుడు మీకు బుక్స్ కూడా మీకు ఫోన్లోనే వస్తా ఉన్నాయి. స్కూళ్ళల్లో ఎన్ని స్కూళ్ళలో గ్రౌండ్స్ ఉన్నాయి చెప్పమ్మా? ఇప్పుడు మా చైల్డ్హుడ్లో మేము జెడ్పీ హై స్కూల్లోనే చదువుకున్నాను నేను కూడా. జెడ్పీ హై స్కూల్, సింగరేణి హై స్కూల్లో చదువుకున్నాను, రామకృష్ణపూర్ మంచిర్యాలలో. మాకు గ్రౌండ్స్ ఉండేవి. ఇప్పుడు ఉన్న సిటీలో ఎన్ని స్కూళ్ళ గ్రౌండ్స్ ఉన్నాయి చెప్పండి? గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చేస్తా ఉంది. చిన్న చిన్న ప్లేసులు అమ్మ, చిన్న చిన్న ప్లేసులు. పిల్లలు ఆడుకోవడానికి ఎక్కడుంది? మీరు ఎక్స్పోజ్ చేయడానికి ఎక్కడుంది? ఉన్న ప్లేసులు మొత్తం మీరు కమర్షియలైజ్ చేస్తూ ఉన్నారు. ఎక్కడున్నాయి చెప్పండి? అంటే ఒకటి పిల్లల్ని మానిటరింగ్ చేసేసి పిల్లల్ని బయటికి తీసుకెళ్ళి లేకపోతే పిల్లలతో టైం స్పెండ్ చేసే పేరెంట్స్ కావాలి. అట్లా లెజర్ టైం తీసుకోవాలి, పిల్లలకు టైం ఇవ్వాలి, పిల్లలతోటి స్పెండ్ చేయాలి, పిల్లలు ఏం చేస్తున్నారు చూడాలి. Please keep check their books, what is happening, please check what they are doing. అది పేరెంటల్ మానిటరింగ్ అనేది చాలా అవసరం అమ్మా. ఈరోజు ఇంతమంది పిల్లలు ఇంత సైబర్ క్రైమ్ కావచ్చు, లేకపోతే డ్రగ్స్ కావచ్చు, లేకపోతే పోక్సో కావచ్చు, లేకపోతే చైల్డ్ అబ్యూస్ కావచ్చు, లేకపోతే పోర్న్ సైట్స్ కావచ్చు, ఏదైనా కానివ్వండి. బట్ ఈ రోజు ఏదైతే ఫిగర్ బయటకు వచ్చిందో that is really alarming అమ్మా. అంటే the government ఒకటే కాదు, ఈవెన్ పేరెంట్స్ కానీ, లేకపోతే సోషల్ ఎన్జిఓస్ కానీ, లేకపోతే సోషల్ యాక్టివిస్ట్ కానీ దీని మీద కొంత ఫోకస్ చేసేసి దీని గురించి ఆలోచించాల్సిన టైం అమ్మా ఇది.
అంటే మనం ఫెయిర్ గా మాట్లాడుకుంటే ఈవెన్ పేరెంట్స్ అయినా కానీ 8 hours 9 hours work చేసేసి వస్తారు.
అది కాదమ్మా.
సో అంటే నాకేమనిపిస్తుంది అంటే ఈవెన్ ఇక్కడ వర్కింగ్ అవర్స్ కొంచెం తగ్గినా కూడా అది కూడా అంటే నేను అంటున్నాను government responsibility and companies responsibility. ఎందుకంటే అది మన ఫ్యూచర్ని థింక్ చేయాలి, మన స్టేట్ గురించి థింక్ చేయాలి, యూత్ గురించి థింక్ చేయాలి. అట్లాంటప్పుడు వాళ్ళ కొంచెం టైమింగ్స్ అనేది
పేరెంటల్ మానిటరింగ్ ఒకటి అవసరం అమ్మా. లేకపోతే స్కూళ్ళల్లో కూడా వీళ్ళకు ఈ అవేర్నెస్ అనేది రావాలి. వీళ్ళకు
ఒకటి చెప్పండి, ఇప్పుడు 8-9 అవర్స్ వాళ్ళు వర్క్ చేస్తారు, ఇంటికి వెళ్ళి మళ్ళీ వాళ్ళ పిల్లల మీద అంత ఫోకస్ పెట్టగలుగుతారా?
పెట్టలేరు. అందుకే కదమ్మా ఇప్పుడు ఇంత ఇంత వచ్చేది. ఇప్పుడు మనం చిన్న ఉన్నప్పుడు మరి ఇంత క్రైమ్ లేదు, మరి ఈ రోజు
ఎందుకంటే వైఫ్ పార్ట్నర్ ఏంటి ఇంట్లో
కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇద్దరు ఎర్న్ చేయాలి కాబట్టి కంపల్సరీ బయటకు వెళ్తున్నారు.
చేయాలి, తప్పదు.
దాన్ని వీళ్ళు అడ్వాంటేజ్ గా తీసుకుంటున్నారా, దాన్ని మిస్యూజ్ చేస్తున్నారమ్మా. ఇప్పుడు ఏదైతే మనకు ఫ్రీడమ్ ఇచ్చినారో దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు అంతే. ఇప్పుడు కూతురు ఎటు పోతుందో తల్లికి తెలియదు, తండ్రికి తెలియదు. కొడుకు ఎటు పోతున్నాడో తల్లికి తెలియదు, తండ్రికి తెలియదు. ఎక్కడి నుంచి వస్తున్నాడో ఎప్పుడు వస్తున్నాడో తెలియదు. ఏంటంటే స్ట్రెస్ఫుల్ లైఫ్ అయిపోయింది. దానికి తోడు ఇవన్నీ ఇంకా మీకు అవైలబిలిటీ ప్లెంటీ అయిపోయింది. సో దాన్ని మిస్యూజ్ చేస్తున్నారమ్మా. But it has to be controlled somewhere.
చేంజెస్ అనేవి రావాలి.
చేంజ్ అనేది రావాలి, పేరెంటల్ మానిటరింగ్ రావాలి, లేకపోతే counselling centers, more counselling centers రావాలి.
రావాలి.
స్కూళ్ళలో కూడా వీటి గురించి ఎడ్యుకేషన్ స్టార్ట్ చేయాలి, అవేర్నెస్ రావాలి. Let's hope for that, Udayasri. Parental monitoring ఇది రావాలంటే ఏంటంటే అమ్మా, parents most of the time వాళ్ళు వాళ్ళ మేజర్ మోస్ట్ ఆఫ్ the మంచి క్రూషియల్ టైంని ఆఫీస్లలో స్పెండ్ చేస్తున్నారు. ఒకవేళ వర్కింగ్ అవర్స్ దాన్ని రెడ్యూస్ చేసేసి, అదే ఆ టైంని వాళ్ళు పేరెంట్స్కి వాళ్ళ పిల్లలతో గడిపే టైం ఇచ్చినా, లేకపోతే ఒకవేళ అదే టైంలో మీరు ఇంటి దగ్గర మీ పిల్లలతో ఉంటూ మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి మీరు స్టార్ట్ చేసినా కూడా, that will be a very good initiative అమ్మా. అంటే కొంత ఫ్రీ టైం పేరెంట్స్ కూడా ఇవ్వాలి. ఇప్పుడు పిల్లలు ఇట్లా మీరు అన్నట్టు, ఇంతకుముందు మీరు చెప్పినట్టు నేటి పౌరులే నేటి బాల బాలికలే రేపటి పౌరులు అన్నట్టు, ఇప్పుడు ఒక జనరేషన్ జనరేషన్ పాడైపోయిన తర్వాత మీకు సాఫ్ట్వేర్ కంపెనీలకు రావాలన్నా, గవర్నమెంట్కి రావాలన్నా, ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఇట్లాంటి క్రిమినల్సే వస్తారు తప్ప మీకు అంతా ఫేర్ హ్యాబిట్స్ ఉండి క్లీన్ హ్యాబిట్స్ ఉన్న పిల్లలు దొరకడం అంటే కూడా కష్టమైంది.
నేటి బాలలే రేపటి కరెక్ట్.
సో అట్లాంటి అంటే it's a social responsibility and it's a responsibility of the government and the software companies, and everybody has to think of this అమ్మా. దాని మీద ఆలోచించేసి, దీని మీద ఫోకస్ చేసేసి, అంటే దీని రూట్ కాజ్ ఏంటి, ఎక్కడి నుంచి ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది అనేది దాని మీద ఫోకస్ చేసేసి, దాని గురించి ఒకవేళ దాని మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయ్యి, లేకపోతే దీని మీద ఫోకస్ చేయగలిగితే that will help in so many ways అమ్మా. అంటే కనీసం ఒక జనరేషన్ ఇట్లా ఎందుకు అవుతుందనే దాని మీద ఒక సర్వే కానీ స్టార్ట్ అయితే definitely there'll be solution ఉంటుందమ్మా, డెఫినెట్గా మీరు చెప్పినట్టు.
అంటే యూత్ చేంజ్ చేయాలంటే ఒక్క పేరెంట్స్ ఒక్కరే కాదండి.
పేరెంట్స్ ఒకటి కాదమ్మా, డెఫినెట్గా.
ఒక్కరే కాదు.
అంటే గవర్నమెంట్ కానీ, లేకపోతే ఏదైతే సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నారో సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, ఇది అందరి కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ అమ్మ.
గవర్నమెంట్ కూడా responsibility గా ఉండాలి. కంపెనీస్, ఒక్కరు ఆలోచించాలి.
ఒక్కళ్ళతోటి లేకపోతే ఒక్క ఓవర్ నైట్లో వచ్చేది కాదు. Over a period of time దీన్ని టైం తీసుకొని చేస్తే తప్ప డెఫినెట్గా there'll be a positive result అమ్మా. That we should see definitely.
Yeah, good.
And we have to work towards it అమ్మా.
యా అండి, thank you so much అండి.
Welcome.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.